Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక స్పెషల్ వీడియో అయితే చూపించేస్తున్నానండి. ఈ వీడియోకి మా పిల్లలు చాలా కష్టపడ్డారనమాట. సో చూసారు కదా మొత్తం ఎట్లా మెస్సీ మెస్సీ చేశారో. ఆ ఈవెంట్ ఒక వన్ వీక్ నుంచి అనుకుంటా పాపం వాళ్ళు ఎలాగే కష్టపడి చేసుకుంటున్నారు. ఏంటి అంటే ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి christmas కదా ఈరోజు, christmas కోసం అనేసి christmas trees తయారు చేసుకున్నారు. Only white A four sheets ఇచ్చారనమాట. White colour A four sheets ఇచ్చే కలర్ కూడా కాదు, దానికి మొత్తం కలర్ వేసి, ఇది పాపది అది బాబుది, మొత్తం ఎల్లో కలర్ వేసి పైన మళ్ళీ గ్రీన్ స్ట్రైప్స్లా ఇచ్చి మొత్తం చాలా బాగా చేసుకున్నారండి వాళ్ళే ఓన్గానే. సో బాబుకైతే కొంచెం నేను హెల్ప్ చేసా షేప్ అదిని, ఇంకా పాప అయితే ఓన్గా చేసుకుంది. దీనికి మళ్ళీ బేస్ కోసం ఈ క్యాప్స్ ఐడియా అయితే నేనే ఇచ్చా, బేస్ ఉండాలి కదా అంటేనే. సో ఇలా ఉన్నాయన్నమాట. ఈరోజు christmas కాబట్టి గ్రీటింగ్ కార్డ్స్ కూడా ఇస్తాము మా అపార్ట్మెంట్లో అని వాళ్ళే చేసుకున్నారు. యాక్చువల్గా నాకు తెలియదు వాళ్ళు చేస్తున్నారని, రోజు మెస్సీ మెస్సీ చేస్తుంటే నేనే తిడుతున్నాను అనమాట ఏం చేసేస్తున్నారని. సో ఇదైతే మా పాప చేసిన గ్రీటింగ్ కార్డ్స్. ఇదంతా కొంచెం క్లియర్ చేసి మంచిగా చూపిస్తాను మీకు. లాస్ట్లో కొంచెం ఉంది అనేసి ఒక కార్డ్ చేసి పాపం పడుకుంది. ఓకే, ఇవి greetings cards. ఇవైతే చిన్న పిల్లల కంటే అండి వాళ్ళు పడేసుకుంటారని చెప్పి ఇట్లాగా ఓపెన్ చేస్తే ఇందులో కార్డ్, ఇది కూడా వెరైటీగా ఏదో ఉంది. దాంట్లో పిల్లలు ఆ పిల్లల గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారు ఒక నోట్ రాసి పెట్టారు. నేనైతే నీట్గా తీయట్లేదు, మా పాప తిట్టుకుంటుందేమో అమ్మ ఏం చేసా అని. రేపు ఇవి సారీ ఈరోజు ఇస్తారో ఇయ్యరో కూడా తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఇందులో కూడా సాంటా ఇస్తాడంటే అండి గిఫ్ట్. అది రాసుకుంటే విష్ రాసుకుంటే ఇంకా ఈ బుడ్డి పాపకు పాపం రాయడం కూడా రాదనమాట. అయినా కూడా దానికి రాసుకోనికి సాంటా గిఫ్ట్స్ తెస్తాడు అనేసి అయితే ఒక నోట్ రాసి ఇచ్చింది. దానికి చదవడం రాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది, ఈ మోడల్స్ అయితే నేను అస్సలు నాకు కూడా చూపించలేదండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో రాసుకుంది. చూసారు కదా, christmas చేసుకునే వాళ్ళు కూడా ఇంత కష్టపడి ఉండరు నాకు తెలిసి అయితే మా పాప పడినంత కష్టం. ఇది వాళ్ళ తమ్ముడి కోసం చేసింది. వాళ్ళ తమ్ముడికి కార్ అంటే ఇష్టం అని చెప్పేసి కార్ వేసింది. ఏంటో లెగుస్తున్నాయి. ఇక్కడ మళ్ళీ కటింగ్స్ ఎందుకో పెట్టింది, డిజైన్ అనుకుంటా, I think so. ఇది ఓపెన్ అవ్వట్లేదు యాక్చువల్గా, ఇది ఓపెన్ అవ్వట్లే. అక్కడ లోపల ఉంది. ఇదంతా ఇట్లా ఉంటుంది. గ్రీటింగ్ కార్డ్స్ ఒకదాని మీద ఒకటి పెట్టడం వల్ల అనుకుంటా ఇలా అయిపోయింది. సో హాఫ్కి కట్ చేసి ఇక్కడ పేస్ట్ చేసింది, దానికి కలర్ వేసింది, ఈ హాఫ్లో రాసింది. ఇది ఓపెన్ చేస్తే లోపల ఎవరికి ఇచ్చేది అని ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది, అమ్మో ఇక్కడ చాలా రాసింది. బెస్ట్ వావ్, క్రికెట్ నేర్పించిందంట అక్క. నెక్స్ట్ ఇది యాక్చువల్గా నేను వీడియో తీసుకుంటానమ్మ నీకు గ్రీటింగ్ కార్డ్స్ అంటే చెప్పింది. అమ్మ ఈ గ్రీటింగ్ కార్డ్ ఎవరికి చూపించకు, నువ్వు కూడా చదవకు అని. నేను ఓన్లీ జస్ట్ పై వరకే తీసుకుంటాను చెప్పా. నెక్స్ట్ వచ్చేసి ఇది సర్కిల్లా చేసి కట్ చేసి ఇందులో రాసింది. పర్లేదు, క్రియేటివిటీ బాగానే ఉంది మా పాపకైతే. చూసారు కదా, ఫైనల్గా christmas కోసం మా పిల్లల డెకరేషన్స్, కష్టాలు, preparations. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.